మ్యామ్, మీరు ఒక వీడియోలో చెప్తూ దేవాలయాల పైన శృంగార శిల్పాలు ఉండటానికి కారణం ఇది అని చెప్పారు మ్యామ్. అయితే ఆ వీడియోలో చాలా షార్ట్గా చెప్పారు మీరు. అసలు దేవాలయాల పైన, ఎందుకంటే దేవుణ్ణి చేరుకోవాలంటేనే కామ, క్రోధ, మద మాత్సర్యాలు వదిలేస్తేనే దైవానికి చేరుకుంటాం. అలాంటి దేవుడు ఉండే స్థానం గోడల పైన ఎందుకు శృంగార శిల్పాలు చెక్కబడి ఉన్నాయి? దీంట్లో ఉన్న అంతరార్థం ఏంటి?
నేను అంత పెద్ద విద్య గురించి మాట్లాడే అంత అర్హత నాకు ఉందని అయితే అనుకోవట్లేదు. బట్ నాకు తెలిసిన జ్ఞానం నేను ఫాలో అయ్యి రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేసేది మాత్రమే చెప్పగలను. ఎందుకంటే నేను ఏ వీడియోలో చెప్పినా నా రియాలిటీలో, నా జీవితంలో, నా అనుభవంలో అనుభవించి వచ్చిన రిజల్ట్సే చెప్తా. పుస్తకాలు కొంతవరకు డెఫినెట్గా మనం జ్ఞానార్జన చేసి అప్లై చేసింది.
Okay ma'am.
So మనకి శృంగారం అంటేనే భూప్రపంచానికి నేర్పించిన ప్రప్రథమ దేశం అని చెప్పుకోవచ్చు. కొన్ని వేల సంవత్సరాల క్రితమే మనం ఒక పుస్తకాన్ని రచించి ఏ రకంగా మనం అసలు దాని నుంచి లబ్ధి పొందొచ్చు అనేది మనం ఈ భూప్రపంచానికి ఇచ్చాం పుస్తక రూపంలో.
ఓకే. అవును.
ఆ పేర్లు మీరు గూగుల్లో వెతికితే దొరుకుతుంది.
అవును.
ఆ శాస్త్రం కన్నా, కామశాస్త్రం కన్నా ముందే అనంగ శాస్త్ర అని ఒక పుస్తకం ఉంది.
Okay ma'am. Okay ma'am.
And కామశాస్త్రం ఎవరు రచించారు అనుకుంటున్నావు నువ్వు అని నువ్వు అనుకుంటున్నావు.
వాత్సాయనుడు.
దానికన్నా ముందు అనంగ శాస్త్ర అని ఒకటి ఉంది.
Okay ma'am.
దానికన్నా ముందు ఇంకో కొన్ని పుస్తకాలు ఉన్నాయి. అసలు ఒరిజినల్గా నంది నంది శివపార్వతుల యొక్క కలయికని రచించాడు.
ఓకే.
నాకు అంటే నేను సాధనలో కూర్చుంటే మీరు నన్ను భక్తి అన్నారని నేను పూజ చేసి మొదలు పెట్టాను కాబట్టి ఇప్పుడు ఇలా ఉన్న నాకు ఆజ్ఞాచక్ర యాక్టివేట్ అవుతుంది. సో నంది రచించింది అది. సో అది ఎక్కడి నుంచి సృష్టి సృష్టిని క్రియేట్ చేయడానికి మనం లింగ రూపంలో చూసుకుంటే శివలింగం ఎప్పుడైనా సరే మనకి విగ్రహధారణ కన్నా లింగ రూపంలో ఉంటుంది.
అవును.
అమ్మవారి యోని, శివుడి లింగం, క్రియేషన్ ఎప్పుడు అవుతూ ఉంటుంది.
ఓకే.
ఓకే, ఇది ఒరిజినల్. మళ్ళీ గూస్ గూస్ బంప్స్ వస్తున్నాయి చెప్తుంటే, ఎందుకంటే జ్ఞానం అనేది అంత అద్భుతంగా ఉంది, ట్రూత్, రియాలిటీ అనేది.
ఓకే.
సో ఒకసారి బ్రహ్మదేవుడు వచ్చి శివుడు పార్వతి దగ్గర వాపోయాడట. నేనంతా క్రియేట్ చేశానండి, క్రియేషన్ ఆగిపోయింది, ఇప్పుడు నువ్వే ఉన్నావు అజయ్, రోజు పొద్దున్నే లేచి పళ్ళు తొడుక్కొని మొహం కడుక్కొని అదే పని చేసి మళ్ళీ పడుకొని మళ్ళీ అదే చేస్తున్నావు అనుకో, there is no growth or progress.
అవును.
ఎలా ఉంటుంది నీకు?
అవును. అవును.
ఎలా ఉంటుంది?
చాలా లో ఫీలింగ్ ఉంటుంది.
బోర్ కొట్టేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది, అసలు ఎందుకు బతుకుతున్నావు, చచ్చిపోవాలనిపిస్తుంది.
బోర్ కొట్టేస్తుంది, చిరాకు. అవును.
కానీ చచ్చిపోలేవు, క్రియేట్ చేసింది బ్రహ్మ కదా, వాడు అలానే బతుకుతూ ఉంటాడు ఫర్ ఎవర్.
అవును. అవును. అవును.
సో అప్పుడు శివపార్వతులు క్రియేషన్ అనేది మొదలు పెట్టాలి అంటే జనన మరణాలు, చీకటి వెలుగు, మంచి చెడు అలా ఉంటేనే ఈ గేమ్ బాగుంటుంది అని మాయ అనేది ఒకటి క్రియేట్ చేసి, అర్ధనారీశ్వర స్వరూపం అంటే ఎక్కడో మనం ఎక్స్టర్నల్ వరల్డ్లో ఇప్పుడు ఇద్దరు మనుషులు కలిస్తేనే మనం పుడుతున్నాం.
హ్మ్.
అమ్మాయి అబ్బాయి కలిస్తేనే ఇద్దరు అమ్మాయి అయినా అబ్బాయి అయినా పుడుతున్నారు.
హ్మ్.
వాళ్ళు కలుస్తున్నారు అంటే వాళ్ళల్లా కలయిక ఉంటేనే కలవగలుగుతారు.
హ్మ్.
టూ కంప్లీట్ విభిన్నమైన తీసుకొచ్చి నువ్వు కెటలిస్ట్ లేకుండా యాసిడ్ని బేస్ని కలిపావు అనుకో, ఏమైంది? విచ్ఛిన్నం అయిపోతాయి.
అవును.
మాలిక్యూల్స్ ఏమవుతాయి?
వచ్చిన
విపరీతంగా విచ్ఛిన్నం అవుతాయి, కలయికే ఉండదు.
అవును.
ఆ రెండు కలవాలంటే ఏం చేస్తావు? ఒక కెటలిస్ట్ చేస్తావు సైన్స్లో.
హ్మ్. హ్మ్.
కెటలిస్ట్ చేయడం వల్ల ఏమవుతుంది? రెండు విచ్ఛిన్నం అవ్వకుండా కలయికకి తోడ్పడుతుంది కెటలిస్ట్. సో మనకి తెలియని ఆ కెటలిస్టే మనలో ఉన్న అర్ధనారీశ్వర స్వరూపం. ఓకే, అది రమిస్తూ మనల్లో మనము మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని నెగిటివ్ ఎనర్జీ, ఎప్పుడు మనిషి మంచిగానే ఉండడు, ఎప్పుడు చెడగానే ఉండడు.
హ్మ్. హ్మ్. అవును.
అందరూ అనుకుంటారు నేను చాలా మంచిదాన్ని, నేను ఎప్పుడు చెప్పలేదే నేను చాలా మంచిదాన్ని అని. నా వీడియోలన్నీ చూడు, ఇంత ధైర్యం. నా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి ఆస్ట్రేలియా నుంచి లండన్ నుంచి పిచ్చిదాని అని అన్ని అట్లా చెప్పేస్తున్నావు, నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి అంటే, అరే హ్యూమన్ అంటేనే balancing both positive and negative.
Okay.
ఆ టైంలో నాకు అది కరెక్ట్ అనిపించి మనం చేస్తాం, మనకి తెలుసు దానివల్ల కొన్ని నెగిటివ్ వస్తుందని కూడా. ఆ నెగిటివ్ నాకు కానీ పక్కన వాళ్ళకి కానీ ఇబ్బంది లేని కలవైన పరిస్థితులు క్రియేట్ చేసుకునేలా చేస్తాను. డెఫినెట్గా నేను ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు వస్తే వాళ్ళు వస్తాయి, కానీ మోతాదుని మనం హ్యాండిల్ చేయగలగాలి. సో ఈ అర్ధనారీశ్వర కలయికలో పాజిటివ్ అండ్ నెగిటివ్, ఇడ పింగళ, సూర్యుడు చంద్రుడు, చీకటి పగలు, వెలుతురు విపరీతమైన అగాధం, ఈ రెండు కలయికే క్రియేషన్.
ఓకే.
ఒక వెలుగు ఒక చీకటి కలిపితే ఒక గ్రే ఏరియా వస్తుంది, అదే మనిషి మనుగడ.
అవును. హ్మ్.
ఓకే, సో మొదలు ఉందంటే ఆది మధ్యాంతరహితుడు శివుడు అయినప్పుడు అంతం కూడా క్రియేట్ చేశాడు. సరే నేనే అవతారం అయితే నువ్వు క్రియేట్ చేయి, నేను డిస్ట్రక్షన్ చేస్తాను. ఓకే, క్రియేషన్ చేస్తూ డిస్ట్రక్షన్, క్రియేషన్ చేస్తూ డిస్ట్రక్షన్ చేస్తే అందులో కూడా గేమ్ ఏముంది?
హ్మ్. అవును.
క్రియేట్ అవ్వగానే చనిపోతుంది అనుకో, బ్రహ్మ క్రియేషన్కి క్రియేటివిటీకి ఏముంది?
హ్మ్. అవును.
సో మాయ అమ్మవారు వచ్చారు. సో అమ్మవారు వచ్చి ప్రళయ తాండవం చేస్తుంది, వర్షం కురిపిస్తుంది, ఎండ అంటది, వాన్ అంటది, వాల్కెనోస్ అంటది, డిస్ట్రక్షన్ చేస్తుంది. ఆవిడ ఎంత చేసినా రాసలీల కృష్ణుడిది అనుకో, లేకపోతే అమ్మవారిది శివుడిది శృంగార రసికేళి అనుకో, ఏదైనా అద్భుతమైన క్రియేషన్ చేయడం.
హ్మ్.
సో ఆ క్రియేషన్ మన జీవితంలో మనం డబ్బు అంటాము, పిల్లలు అంటాము, సొసైటీలో మనం సక్సెస్ అంటాము, ఇదంతా మన క్రియేషన్, మన అర్ధనారీశ్వర స్వరూపం. మన శరీరంలో ఏదైతే కలయిక జరుగుతుందో, నాకు జస్ట్ ఈ side of the body vibrate అవుతుంది, ఇది కూల్గా ఉంది చూడు, I can actually vibrate this side.
హ్మ్. హ్మ్.
వద్దు అంటే ఇది ఒక్కటి వైబ్రేట్, ఓన్లీ కంప్లీట్ బాడీ చేయగలను. అండ్ నా సెక్షువల్ యూనియన్, నా శరీరంలోనే బయట నుంచి ఇన్పుట్ లేకుండా we can actually have sex with our self.
హ్మ్.
అది సిద్ధి ద్వారా వస్తుంది. ఇంకొక అద్భుతమైన స్టోరీ ఉంది, అది నేను మళ్ళీ వీడియోలో చెప్తాను, నువ్వు ఇందాక అడిగింది.
spiritual ఎనర్జీ అనేది నీకెళ్ళి భగవంతుడి మీద ధ్యానం చేయాలంటే నీకు మనసు వస్తుందా?
అవును. రాదు.
మనసు ఊరుకుంటుందా?
ఓకే.
ఏం మాట్లాడుతున్నావు, నాకు డబ్బులు కావాలి.
అవును.
అదే అమ్మాయి అందం అంటే ఒక మగాడికి భూప్రపంచంలో వాడు ఏడు సముద్రాలు దూకైనా సరే బాహుబలి లాగా వాడు వెళ్ళిపోతాడు అమ్మాయి కోసం, అవునా?
అవును. అవును.
అదే అందమైన అమ్మాయి అంటే
హ్మ్.
సరే, అందం కన్నా మనసు పడ్డ అమ్మాయి అంటే అందం ఎలాగన్నా ఉండి, బట్ నీ మనసు లాగిందంటే, మనసు కన్నా మైండ్ కనెక్ట్ అయిందంటే అమ్మాయి థాట్స్, అమ్మాయితో ఉండాలి, అమ్మాయితో మాట్లాడాలి, అమ్మాయిని చూడాలి.
హ్మ్. హ్మ్. అవును.
సో ఇన్ని లెవెల్స్లో ఒక మనిషితో కనెక్ట్ అయిన తర్వాత రమించే గుణం వస్తుంది మనసుకి.
అవును.
అప్పుడు మనసు ఏం చేస్తుంది, ఆటోమేటిక్గా నీకు భగవత్ స్థితికి వెళ్ళటానికి ప్రయాణం చేస్తుంది.
ఓకే.
అందుకే ఈ మనం అనే భూత బొమ్మలో లేకపోతే రాసలీలలో ఈ ఇదంతా ఎనర్జీ ట్రాన్స్ఫర్.
ఓకే.
ఒక హ్యూమన్ నుంచి ఇంకొక హ్యూమన్ బయోమాగ్నెటిక్ ఎనర్జీ అని ఉంటుంది. ఏముంటుంది?
Biomagnetic energy.
Biomagnetic energy ఉంటుంది.
హ్మ్.
అండ్ ఫెర్మోన్స్ అని ఉంటాయి.
హ్మ్.
అవి సైంటిస్టులు టెస్ట్లకు కూడా దొరకకుండా మన జుట్టు చివరి భాగం నుంచి పక్కనాళ్ళ జుట్టు చివరి భాగంలోంచి బయటకు వచ్చే ఫెర్మోన్స్ నేనేమనుకుంటున్నాను నువ్వేమనుకుంటున్నావు అని ఆటోమేటిక్గా కమ్యూనికేట్ చేస్తాయి.
హ్మ్. ఓకే.
నేను ఒక వీడియోలో చెప్పాను, మీరు ఏమనుకుంటున్నారని చెప్పేసి మమ్మల్ని చూసి చెప్పండి, మమ్మల్ని చూసి చెప్పండి, మమ్మల్ని చూసి చెప్పండి అంటే అది అలా రాదు. దానికి నా క్రెడిట్ కార్డులో బోల్డ్ అంత ఎనర్జీని గీక్తే మీ బ్రెయిన్లోకి వెళ్ళి చదివితే వస్తుంది.
Okay.
And that comes with a lot of sadhana. దానికి నేను ఖర్చు పెట్టాల్సి ఉంటుంది ఎనర్జీ. అండ్ ఒక మనిషి దగ్గర ఉంటే స్కాన్ చేసేయచ్చు.
హుహు.
It's much better than a photo. So this a technology behind it. శృంగార రసకేళి అనే ఈ ఈ ప్రక్రియ ఒక క్రియేషన్ కోసం జరుగుతుంది. ఆ క్రియేషన్ నువ్వు ఎలా అయినా క్రియేట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
భగవంతుడు ఏం రిస్ట్రిక్ట్ చేయాల, నాతో రండి, నాతో ఉండండి, ధ్యానం చేయండి, ఆత్మ సాక్షాత్కారం పొందండి అని ఏం చెప్పలే. ఇప్పుడు నేను చూస్తున్నావు ఇన్ని రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇంట్రడక్షన్ ఏం చెప్పాలి మేడం అంటే చాంతాడుంది.
హ్మ్. అవును.
ఎలా ఒక మనిషి ఒక జీవితంలో నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఒకే ఉద్యోగం చేసి చనిపోయేవాడు ఇదివరకు.
అవును.
ఇప్పుడు అదే నేను ఒక ఏలియన్ అనుకో, పోనీ ప్రోటోటైప్ అనుకో, ఇప్పుడు జనరేషన్ అంతా ఇదే చేస్తున్నారుగా.
హ్మ్.
నాకు నలభై ఒక్క ఏళ్ళు వచ్చాయి కాబట్టి నన్ను తేడా అన్నారు నా జనరేషన్ వాళ్ళు, ఇన్నెలా చేస్తావే అని.
హ్మ్.
బట్ ఇప్పుడు పిల్లకాయలు చూడు, సంగీతం అంటాడు, సాఫ్ట్వేర్ అంటాడు, I'm doing second job అంటాడు, థర్డ్ జాబ్ అంటాడు, I'm passionate అంటాడు, ఒక బ్రేకప్తో ఆగడు.
అవును.
So this is I'm an updated version, ఎందుకంటే ఆ సాధనలు చేశాను కాబట్టి. సాధన ఎలా వస్తుందంటే the most powerful energy sexual energy.
Okay.
అది భగవంతుడి శక్తితో నిమిళీకృతం చేసినప్పుడు కామం కోరిక దగ్గర ఆగకుండా ప్రయోజనాత్మకమైన రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేయడానికి మన మనస్సు మైండ్ ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది.
అవును.
అది మళ్ళీ ఆ రిజల్ట్ మీద మనం స్ట్రక్ అయిపోయి నాకు ఈ రిజల్ట్ కావాలి ఈ రిజల్ట్ కావాలనుకున్నా నేను ఏం చేస్తానంటే అది భగవంతుడితో కనెక్ట్ చేస్తాం. గుళ్ళల్లో గోపురాల్లో భగవత్ శక్తితో కనెక్ట్ చేసినప్పుడు ఏ కోరిక అయితే నువ్వు కోరుకున్నావో, మనం ఏదో కోరికతో వెళ్తాం, ఏ కోరిక అయితే కోరుకున్నామో, ఏ సక్సెస్ అయితే కావాలనుకుంటున్నామో అది మనకు వచ్చిన తర్వాత కూడా అది కర్మ మనకు అంటకుండా దానివల్ల మళ్ళీ రోగాలు, రుష్టులు, యాక్సిడెంట్లు, ధనార్జన, ఇంకోటి దానివల్ల కూడా వచ్చే రిపర్కేషన్స్ ఉంటాయిగా, అవన్నిటి నుంచి కూడా ప్రొటెక్షన్ రావడం కోసం భగవంతుడి స్థితిలో మనం ఐక్యం చేస్తాం కామాన్ని కూడా.
అవును. అవును.
సో సూక్ష్మంగా చెప్తాను నేను, అర్థమైందా నీకు?
హుహు. హ్మ్. హ్మ్. అర్థమైంది మ్యామ్.
సో ఫైనల్లీ కామాన్ని కూడా భగవత్ స్థితికి తీసుకెళ్ళగలిగితే మనం కోరుకునే ప్రతి కోరిక సఫలీకృతమయ్యి దాని నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి మనల్ని అంటకుండా తగలకుండా ఆ సక్సెస్ మనతో రోజు ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నా గ్రోత్ రేట్ సక్సెస్ అంటే డబ్బు, చాలా మందికి డబ్బు, పేరు, పరపతి. ఇది ఇంకో వీడియో చేద్దాం. అసలు సక్సెస్ అంటే లేకపోతే డబ్బులు అంటే ఎలా అట్రాక్ట్ చేయొచ్చు అండ్ ఏ ఫ్రీక్వెన్సీలో అట్రాక్ట్ చేయొచ్చు, దానికి ఒక ప్యూర్ సైన్స్ ఉంది.
హ్మ్. ఓకే.
సక్సెస్ అయిన ప్రతి ఒక్కడు హ్యాపీగా ఉన్నాడా, తృప్తిగా ఉన్నాడా, సుఖంగా ఉన్నాడా, సంతోషంగా ఉన్నాడా? సో సక్సెస్ అంటే ఏంటి?
ఓకే.
డబ్బు ఒక్కటేనా? డబ్బు వచ్చిన తర్వాత కూడా మనం ఆ ఇది వరకు సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో సమృద్ధిగా వర్ధిల్లండి అని దీవించేవాళ్ళు.
అవును.
అండ్ సిరి సంపద అనేవాళ్ళు దీవెనలో.
అవును.
సంపద అంటే డబ్బు, సిరి అంటే
స్త్రీ.
సిరి అంటే ఇప్పుడు సంపన్నులైన కుటుంబాలు చాలా మంది చూస్తున్నాం, బట్ వాళ్ళ దగ్గర సిరి ఉందా?
హ్మ్.
సిరి అంటే మనస్సుకి మనకి తృప్తినిచ్చే బంధువులు, బాంధవ్యాలు, పిల్లలు, వాళ్ళ బాగోగులు, ఇవి ఉన్నాయా?
ఓకే. హుహు.
సో సిరి సంపదతో తులతూగండి. సో ఎప్పుడైతే నువ్వు కామాన్ని ధర్మంగా, అర్థంతో, ధర్మపత్నితో, మోక్షప్రదాయినిగా, అంటే నీ ధర్మపత్నితో నువ్వు చేసే రతి కామము మోక్షానికి దారి తీసేలాగా భగవంతుడి స్థితిలో కనుక నువ్వు చేయగలిగితే, అందుకే మాట్లాడితే పెళ్ళం పిల్లల్ని తీసుకొని గుళ్ళకి వెళ్ళండి, పండుగలు వస్తే గోపురాలకు వెళ్ళండి.
హ్మ్.
సో ఆ బుద్ధి ఆ కామం ప్రేరేపితమై ఆ పత్నితో భగవత్ స్థితి కనుక తీసుకెళ్తే సిరి సంపద నీ చుట్టూతే ఉంటుంది.
హ్మ్.
ధనార్జన చేసిన ప్రతి ఒక్కడు ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఎత్తుక్కుంటున్నాడు.
అవును.
భార్యతో కామాన్ని తీర్చుకుందాము, ధర్మంగా ఆ కామంతో మనకు వచ్చిన ధనార్జన్ని నలుగురికి పంచుదామన్న కాంటెక్స్ట్ ఎవరికీ లేదు.
అవును.
కాబట్టి ధనికులకు కూడా తృప్తి లేదు, సంపాదించిన దాంతో వాళ్ళు సుఖపడట్లేదు, ఇంకా ఏదో ఎంటీనెస్. సో టు కంక్లూడ్, నువ్వు అడిగిన క్వశ్చన్కి కామ ప్రేరేపణ అనేది మనము ఆ బొమ్మల్ని చూస్తే ఆటోమేటిక్గా మనకి కలిగినప్పుడు ఆ ప్రేరేపణ ధర్మపత్నితోనో, మన పిల్లలతోనో, మన కుటుంబ సభ్యులతోనో, తల్లిదండ్రులతో వెళ్ళినప్పుడు ఇట్లాంటి భూత బొమ్మలు ఏంటి అనుకుంటాం. ప్రతి శరీరంలోనూ కుండలిని ఎనర్జీ జాగృతమయ్యి ఆ ఎనర్జీ భగవత్ స్థితికి కనుక కంబైండ్ అయ్యి మనం ఒక కోరికతో వెళ్తాం.
అవును.
ఆ కామం విత్ కోరిక it's combined with the భగవత్ స్థితి, మనకు కావాల్సిన రిజల్ట్ వచ్చి రిపర్కేషన్స్ రాకుండా మన కర్మల నుంచి మనం చేయ చేయబోయే కర్మలు వచ్చే రిజల్ట్ నుంచి వచ్చే పాపాలని కూడా తుడి చేస్తుంది. ఎవరు చెప్పరు, చెప్పినా సరే ప్రాక్టికల్ రిజల్ట్ ఇది.
Okay ma'am.
Science ఎంతైనా చెప్పనివ్వు, చేయడం వల్ల వచ్చే రిజల్ట్ ఇది.